ఈరోజు చివరిగా సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని తెలంగాణ వ్యాప్తంగా ఆడపడుచులందరూ కూడా బ్రహ్మాండంగా జరుపుకునే పండగ మన బతుకమ్మ పండగ. ఇది స్త్రీల సృజనాత్మకతకు, అస్తిత్వానికి, తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు చాలామంది కూడా గిట్టుబాటు ధరలు, ఆదాయం, మంచి పంట పొలాలు కూడా కావడానికి మరి స్త్రీలందరూ కూడా, ఆడపడుచులందరూ కూడా ఆ పార్వతీమాతను మరి వేడుకొని అమ్మవారికి నివేదించడం ఈ బతుకమ్మ పండుగ యొక్క సారాంశం. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచులకు, అన్నదమ్ములకు అందరికీ కూడా సద్దుల బతుకమ్మ పండగ యొక్క శుభాకాంక్ష తెలియజేసుకుంటా ఉన్నా. మరి తెలంగాణలో ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రతి ఒక్కరికి కూడా ఆడపడుచులకు అందరికీ కూడా రెండు చీరలు ఇవ్వబోతా ఉన్నది. అది కొద్దిగా లేట్ అయింది. బతుకమ్మ పండుగ రోజే అందించే దిశగా ఉండే ప్రభుత్వం, కానీ అక్కడ వాళ్ళు నేయడం లేట్ అయింది కాబట్టి తర్వాత ముందు ముందు రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇవ్వ ఇవ్వబోతా ఉన్నామని మా మంత్రివర్యులు సీతక్క గారు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ బతుకమ్మ పండుగ యొక్క శుభాకాంక్షలు తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా ఆందోళన నియోజకవర్గం మా తెలంగాణ మంత్రివర్యులు వైద్య ఆరోగ్య శాఖ కుటుంబ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు దామోదర రాజనరసింహ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే మా ఆందోళన ఆడపడుచు, మా ఆందోళన నియోజకవర్గం యొక్క పేద బడుగు బలహీన వర్గాల యొక్క మరి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క చేదోడు, వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మరి ప్రతి కార్యక్రమంలో వాళ్ళకు ఎలాంటి విషయంలోనైనా సరే మంచి చెడు అనే విషయాలు కూడా ఆమె ప్రతి విషయంలో ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటా ఉన్నది మా త్రిషమ్మ గారు. రానున్న రోజుల్లో మా త్రిషమ్మ గారు మరి ఇంకా మునుముందుకు వస్తూ మరి చాలామంది ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేద బడుగు బలహీన వాళ్ళందరూ కూడా న్యాయం చేసే విధంగా చేసే దిశగా మా త్రిషమ్మ గారు కూడా ముందుకు రాబోతూ ఉన్నారు. కాబట్టి ఆమెకు మా ఆడపడుచుకు, మా ఆందోళన నియోజకవర్గం యొక్క ఆడపడుచు మా చెల్లెమ్మకు మరి సద్దుల బతుకమ్మ యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పండగను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, చిన్నపిల్లలు చెరువుల దగ్గర పోకుండా మరి పటిష్టమైన బందోబస్తును పోలీసులు కానివ్వండి, మా మున్సిపల్ శాఖ కానివ్వండి, మరి అన్ని రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి ప్రతి ఒక్కరు కూడా బతుకమ్మను సంతోషంగా, ఆనందంగా మంచి మంచి పల్లె పాటలు పాడుకొని మరి ఆనందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాతో పాటుగా మా అన్న దానన్న గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు తూర్పుగోని ముద్రా సంఘంలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి బతుకమ్మ కార్యక్రమాలను ఏర్పాటు చేయడానికి నేను రావడం జరిగింది. ప్రతి ఒక్క ఆడపడుచు కూడా నేను మా తూర్పుగోని ముద్రా సంఘం పదిహేడవ వార్డుకు సంబంధించి ప్రతి ఒక్క ఆడపడుచుకు అన్నదమ్ములకు అందరూ కూడా నేను పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే తెలంగాణ వ్యాప్తంగా నరసన్న ముచ్చట ద్వారా ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నరసన్న గారి యొక్క ఛానల్ ఇంకా ఇంతింతే నడునట్టుగా ఇంకా అతిపెద్దగా మరి ఏర్పాటు చేసుకోవాలని, ప్రజలందరి గుండెల్లో నరసన్న ఉన్నాడు కాబట్టి ఇంకా ఆయనకు ఆశీస్సులు అందరికీ కూడా కలగాలని చెప్పి కోరుకుంటూ నరసన్న ముచ్చట ద్వారా మీకు అందరూ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. మీ ఆకుల సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్, చిట్టిబాబు, జోగిపేట. నమస్కారం.